మొబైల్ స్టార్టర్ కు స్వాగతం. Motor is off. Starter manual mode లో ఉన్నది. మీ మోటార్ స్టార్ట్ అయినది. స్టార్టర్ ఆటో మోడ్ లో ఉన్నది. స్టార్టర్ మాన్యువల్ మోడ్ లో ఉన్నది. మీ మోటార్ ఆఫ్ చేయబడినది.
రైతు సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు. అరచేతిలో ఉండే ఫోన్ ద్వారా పొలంలో ఉండే బోరు లేదా బావి మోటార్ని మనం ఎక్కడి నుండైనా సరే ఆన్ ఆఫ్ చేసుకునే సదుపాయం ఇప్పుడు ఈ TQ mobile pump starters వాళ్ళు కల్పించారు. అది ఏ విధంగా అంటే ఈ మొబైల్ పంప్ స్టార్టర్లో మనం ఒకటి ఎయిర్టెల్ కానీ ఐడియా కానీ బిఎస్ఎన్ఎల్ కానీ సిమ్ వేసుకోవాలి. ఆ నెంబర్ నుంచి రైతు యొక్క మొబైల్ నెంబర్కు నాలుగు నెంబర్ల వరకు లింకప్ చేసుకోవచ్చు. లింకప్ చేసుకున్న నెంబర్ల ద్వారా మాత్రమే మనం ఈ నెంబర్కి కాల్ చేసి మోటార్ ఆన్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఇందులో auto mode option, manual mode option రెండు ఉంటాయి. ఆటో మోడ్ ఆప్షన్ అంటే మనం ఆటో మోడ్లో పెట్టుకున్నాం అనుకోండి, కరెంటు పోయి వచ్చినప్పుడు దాని అంతటా అదే ఆన్ అవుతుంది. మాన్యువల్ మోడ్లో పెట్టుకున్నామంటే కరెంటు పోయి వచ్చినప్పుడు మనకు కాల్ చేసి చెప్తుంది. మనం కాల్ చేసి ఆన్ చేయమంటే ఆన్ చేస్తుంది, ఆఫ్ చేయమంటే ఆఫ్ చేస్తుంది. అదేవిధంగా ఇందులో టైమర్ ఆప్షన్ ఉంటుంది. మనకు ఎన్ని గంటలు ఆడాలని మనం టైమర్ నిర్దేశించామంటే ఆటోమేటిక్గా ఆ టైం వరకు ఆడి బంద్ అయిపోతుంది. దీన్ని వచ్చేసి టీక్యూ బేసిక్ మోడల్ అంటారు. దీని ధర వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు. వన్ ఇయర్ మనకు రీప్లేస్మెంట్ గ్యారంటీ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడి నుంచి అయినా సరే మనం దీన్ని ఆపరేట్ చేయవచ్చు. ఇందులో మనకు టాప్ మోడల్ కూడా ఉంటుంది. టాప్ మోడల్ ఏంటంటే మనకు ఏడు వేల ఐదు వందలు పడుతుంది. టాప్ మోడల్కు బేసిక్ మోడల్కు తేడా ఏంటంటే బేసిక్లో మనకు కరెంటు పోతే మనకు రిటర్న్ కాల్ చేసి చెప్పదన్నమాట, ఇందులో బ్యాటరీ ఉండదు కాబట్టి. అదే టాప్ మోడల్ అనుకోండి, కరెంటు పోతే కూడా బ్యాటరీ ప్యాకప్ ఉండడం చేత కాల్ చేసి చెప్తుంది. ఇందులో డిస్ప్లే ఉండదు, టాప్ మోడల్లో డిస్ప్లే ఉంటుంది. ఇందులో ఒకటే సిటీ కాయిల్ ఉంటుంది, టాప్ మోడల్లో మూడు సిటీ కాయిల్స్ ఉంటాయి. దీని ధర వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందలు, టాప్ మోడల్ ధర వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు. రెండు కూడా మనకు నీళ్లు లేకపోతే వెంటనే మోటార్ ఆఫ్ చేసి ఫోన్ చేసి చెప్తాయి. వోల్టేజ్ ఏమైనా హెచ్చు తగ్గులు వస్తే కూడా మోటార్ ఆఫ్ చేసి ఫోన్ చేసి చెప్తాయి. హండ్రెడ్ పర్సెంట్ మోటార్ సురక్షితంగా ఉంటుంది ఈ మొబైల్ పంప్ స్టార్టర్స్ వాడడం వలన. సో దీన్ని కావాల్సిన రైతులు వచ్చేసి కింద ఉన్న ఫోన్ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఆర్డర్ చేసిన ఒక ఐదు మంది ఒకే గ్రామం నుంచి ఒక ఐదు మంది మనకు ఆర్డర్ చేశారనుకోండి, మా టెక్నీషియన్ వచ్చి మీకు ఇన్స్టలేషన్ చేస్తారు. ఫ్రీ ఆఫ్ ఇన్స్టలేషన్ ఉంటుంది. లేదు ఒకటి రెండు అంటే కానీ కొరియర్ పంపుతాను. బిగించేటప్పుడు వీడియో కాల్ చేసి ఏ విధంగా బిగించాలనేది చెప్తాను.
మనకు ఆర్టీసీ కార్గో ద్వారా పంపుతాను అనమాట కొరియర్ అనేది. అమౌంట్ వచ్చేసి ముందుగానే ఫోన్పే చేసిన తర్వాతనే కొరియర్ పంపిస్తారు. ఇంకోటి, మీకు ఈ మొబైల్ పంప్ స్టార్టర్ ఎందుకు వాడాలని చెప్తానంటే, మీరు కాల్ చేసినప్పుడు నేను మీరు ఏ ఏరియా నుంచి అయితే కాల్ చేస్తారో అదే ఏరియాలో వాడుతున్న రైతులవి నెంబర్లు ఇస్తాను. ఆ రైతులకు కాల్ చేసి కనుక్కొని లేదా మీరు వెళ్ళి చూసి వచ్చి మనకు ఆర్డర్ చేసుకోవచ్చు, అంత గ్యారంటీ ఉంటుంది. గత ఎనిమిది సంవత్సరాల్లో మనం ముప్పై వేల రైతులు ముప్పై వేల మంది రైతులకు పైగా మనం ఈ మొబైల్ పంప్ స్టార్టర్స్ బిగించాము. మంచి సర్వీస్ ఉంటుంది మన దగ్గర. హైదరాబాద్లో ఉప్పల్లో మా ఆఫీస్ ఉంటుంది. సో కాబట్టి కావాల్సిన రైతులు కింది నెంబర్ కాల్ చేసి సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. Thank you.